ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత. చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను, మా పిల్లల ఉద్యోగాలు, మా పిల్లల ఉద్యోగాలు. హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, జై ఆదివాసీ. ఇప్పుడు చదువుకునే సీట్లు పోతాయి, ఉద్యోగాలు పోతాయి, మన భూములు పోతాయి. సరే అన్నీ పోయినాక దేవుడి కన్నా మొక్కుదాం, పోయాడన్న మొక్కుదామంటే ఆ దేవుడు కూడా మాదే అంటారు. సమ్మక్క గద్దెలు కూడా మాదే అంటారు వాళ్ళు. మేడారం గద్దెల మీద కూడా మాదే పెత్తనం అంటే ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు లంబడులే వాళ్ళు. వాళ్ళు కాయరైపోయారు అంటే అంటే మన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఇంత దొరికితే అది పోసుకుంటారు, సప్తా కూర్చుంటారు, హాయిగుంటారు. మనం పోదామంటే గద్దెల మీద మనం పోనట్లేదు. లంబడోళ్ళు మాత్రం మొత్తం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ లాగానే మొత్తం దుకాణాలు వాళ్ళే, కోళ్ళ దుకాణాలు వాళ్ళే, మందు దుకాణం వాళ్ళే, కొబ్బరి దుకాణాలు వాళ్ళే, అన్నీ వాళ్ళే. మొత్తం మేడారం మొత్తం కూడా వాళ్ళే. ఇప్పుడు ఆ మేడారంలో అంటే మన మైపదారు కుమార్ చెప్తుంటే ఓయో రూములు పెట్టినాడు. ఓయో రూములు హోటల్లో తెలుసా? ఓయో రూమ్లో ఏం కూడా ఓయో రూములు.
అక్కడ కూడా పోయారు.
అది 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 తల్లి క్షేత్రమా లేకపోతే అదేమన్నా వేరేదా, హైదరాబాద్ అది లేకపోతే గోవా అని బీచ్ అది, అవి కూడా నడుపుతున్నారట లంబడోళ్ళు. ఇటు గుంజన ముసలమ్మ దగ్గర పోతే లోపలేమో తోలేవాళ్ళు, ఈ తోలేవాళ్ళు పూజ చేస్తాను సమ్మక్క ఏది ముసలమ్మ తల్లి మమ్మల్ని కాపాడు ముసలమ్మ తల్లి అని చెప్పేసి గంట కొడతాను అని చేస్తాను తోలేవాళ్ళు. బయట చూస్తేనేమో మొత్తం కాడ మొత్తం లంబడి కాయరే కాయరే అంటాను ఊరి.
కోడిపూరి బీకుడు.
మళ్ళీ ఆ ముసలి నేను అడిగినా, మన టీచర్లు అడిగినా, ఇది ఏమవుతుంది లంబాడి ఇది అంటే, ఏ దాని కొడుకులు కూడా ఉద్యోగాలు చేస్తారు, టీచర్లు ఉన్నారు, ఒకడు వార్డెన్ ఉన్నారని చెప్తాను. చూసినావా? ఆ గుడికాడ కూడా వదిలిపెట్టేటే వాళ్ళు మన్ని. అంటే మనకి ఎక్కడ ప్రశాంతం లేదు. ఇట్లా నలభై తొమ్మిది సంవత్సరాలుగా మనని అరిగోస పెట్టి మనకు దక్కాల్సినటువంటి రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండ్రో మన కొమరంభీం పోరాటం వల్ల జైపాల్ సింగ్ ముండా, బిర్సా ముండా, అట్లనే రామ్జీ గోండు, ఇక్కడ ఉన్నటువంటి మరి అనేక మంది పోరాట యోధులు ఆనాటి కాలంలో తెలంగాణ సాయుధ పోరాట పోరాట యోధుల వల్లనే మనకి ఇవన్నీ వస్తే, ఇవన్నీ కూడా వాడు ఎక్కడెక్కడ రాజస్థాన్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి వలస వచ్చి ఇక్కడ మనకి చెందాల్సిన వాడు పట్టుకుపోతుంది. కాబట్టి ఉద్యోగ సాధన కానీ సుప్రీంకోర్టులో కేసు చేసినాం. సుప్రీంకోర్టులో చివరి దశకు వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకటే అడుగుతుంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది. ఇప్పుడు వీళ్ళ నిజం కలిపిందా లేదా, కలిపితే పాస్బుక్ ఏది, మన భూమి పాస్బుక్ ఉంటుందిగా, పట్టా పాస్బుక్ పేపర్ అంటే నువ్వు పట్టరా అంటాను సుప్రీంకోర్టు. వీళ్ళ దగ్గర లేదు. లేకుండానే మనం అమాయకులు కాబట్టి మనం మోసం చేసి మనకు దక్కాల్సినటువంటి ఇవన్నీ కూడా మన భోజనం పెట్టాల్సిన తిండి మొత్తం కూడా వానికి పెట్టిండు. వాడు దుడ్డకు బలిసిన వాడు, మనం బక్క అయిపోయాను మనంతా, మన గోసే ఊసిపోయేటట్టుంది మనకి, అవునా కాదమ్మా? కాబట్టి ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మనం ఏమంటున్నాం అంటే, రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెడతాం, నరేంద్ర మోడీ గారు మీకు దండం పెడతాం, ఎలక్షన్ వచ్చినప్పుడు మాకు నచ్చినట్టు మేము ఓట్లు వేసుకుంటాం, కానీ మమ్మల్ని కాపాడే బాధ్యత ముఖ్యమంత్రి ప్రధానమంత్రి. కాబట్టి వీడు నిజంగా దొంగ దొర, మీ దగ్గర ఆధారం ఉంటే సుప్రీంకోర్టుకి ఇవ్వండి, లేకపోతే లేదని చెప్పండి వానికి. చెప్తే సుప్రీంకోర్టు ఏదో ఒకటి చెప్తే కదా, ఆదివాసులకు వానికి సంబంధం లేదు. ఈ కోయోలు అంటే మూడో గట్టుడు, నాలుగో గట్టుడు, ఐదో గట్టుడు, ఆరో గట్టుడు, ఏడో గట్టుడు ఉంటాడు. అవునా? వానికి ఏ గట్టు లేదు. వానికి ఏ గట్టు లేకనే వాడు ఎక్కడో పక్క దేశం నుంచి వాడు ఉరుక్కుంటూ వచ్చి ఇటు చేరిన వాడు. నేను ఆదివాసి అంటే నేను ఆదివాసి అంటాడు వాడు. పచ్చకండు వేసుకున్నాడు వాడు. ఇప్పుడు ఈయన తట్టుకోలేక నేనేం చేసి చూసినా, ఇంకో పసుపు పసుపు రంగు మా సమ్మక్క తల్లి, ఎరుపు రంగు పసుపు కుంకుమలు, ఇదిగో ఇదేంటిది ఈ అడవి తల్లి పచ్చది, ఇగో ఇది మా పెద్ద మనిషి వెనకడ ఇట్లా నెత్తికి చుట్టుకునేది పెద్దరికంగా. దొరం కదా, మనం దొరంలం కదా, ఈయన తీసుకుంటాను ఇప్పుడు తెలుసా. వాడు ఆఖరికి మన పచ్చగుడు కూడా వాడేసి తిరుగుతుంటే ఇక మనం ఎట్టబోతాం మనం. నేను అందుకనే నా ఉద్యోగం ఉంటే ఉండని పీకితే పీకని. కరెంటు డిఈ నేను నెలకి మూడు లక్షల రూపాయలు నాది పోయినా పర్లే కానీ లంబడోడు పోవాల్సిందే. వాడు లంబడోడు పోతేనే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులకి ఉద్యోగాలు కావచ్చు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సీట్లు కావచ్చు, ఈ పెద్ద మనుషులు రేపు సర్పంచ్ ఎంపీటీసీలు కావడానికి కావచ్చు, మహిళలకి మీకు ఈ యొక్క పట్టా భూములు ఏవైతే ఉన్నాయో పోడు భూములు ఉన్నాయో వాటి మీద పట్టాలు కూడా మహిళలకి ఇస్తా అంటారు కదా. ఎవరు? రేవంత్ రెడ్డి అని అంటుండ లేదా? సీతక్క ఏమంటుంది? మా అన్నకి చెప్తాను నేను ఇప్పిస్తా అంటుంది లేదా?
ఇప్పుడు కాదురా, నేను చెప్తాను.
మనం కూడా సీతక్కని ఏమంటున్నాం అంటే, నువ్వు దన్స దన్సరి బండాని ఆడబిడ్డ అక్క, నువ్వే ఈ జాతిని కాపాడని చెప్పి మొన్న కూడా అక్కకి దండం పెట్టించిన నేను. అక్క కూడా అన్నది నేను చేయాల్సింది చేస్తానా, మనోళ్ళు అందరూ కూడా సంఘటితంగా అండి, ఏకంగా అండి. మనం పది లక్షలు మనం గట్టిగుంటే మన వెనక సమ్మక్క తల్లి ఉన్నది, మన వెనక కుమరం భీము ఉన్నాడు, స్వయంగా ఉన్నాడు, అందరూ ఉన్నారు. కాబట్టి మనం గెలుస్తామన్నా, నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తాను. ఉద్యోగస్తుల పని ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరి పని వాని చేస్తున్నారు. ఇక్కడ ఎవరిని ఎవరిని విమర్శించుకోవట్లే. సంఘం వాళ్ళు కూడా ఏమంటున్నాం అంటే తుడుం దెబ్బ కావచ్చు, సంక్షేమ పరిస్థితి కావచ్చు, ఆదివాసీ అని కావచ్చు, ఏ సైనాన్ని కానీ మీరందరూ కూడా చేతులైతే దండం పెడుతున్నా ఈ జాతి కోసం మీరు కలిసి రండి, అందరం కలిసి మనం లంబడో పోరాడదాం. వచ్చే ఆదివారం రోజు ఈ మానుకోటలో, ఇప్పుడు మహబూబాద్ తండది, ఆ మానుకోటలో నిరుద్యోగ యువత మొత్తం కూడా కదం దొక్కాలి, మార్చి చేయాలి. వాళ్ళ వెనక ఉద్యోగస్తులం మేము ఉంటాం, మా వెనక మీ పిల్లల కోసం, మీ తమ్ముళ్ళ కోసం ఉద్యోగాలు రావాలి కాబట్టి మీరందరూ కూడా మహిళలు కూడా రావాలి మొత్తం. అట్లే రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళే ముందు, మన దగ్గర రిటైర్డ్ ఏఎస్పీలు, సిఏలు, ఎస్ఏలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కవర్ చేయడానికి ముందు వాళ్ళు, వాళ్ళ వెనక విద్యార్థులు, విద్యార్థుల వెనక ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల వెనక మహిళలు. ఎవడన్నా ఆపుతారా ఇంకా మానుకోటల మంది ఆపుతారా? వాడే తోక ముడుచుకొని లంబడోళ్ళు మొత్తం పరారు కావాలి వాళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటల వరకు మొత్తం అన్నం గిన్నం తినేసి మొత్తం కూడా ఇక్కడి నుంచి బయలుదేరితే గంట సేపు మానుకొడతారు. ఒక రెండు గంటలు కవర్ చేసుకుంటాం. మళ్ళీ మధ్యాహ్నం టైం కల్లా మన ఇక్కడికి వస్తాం. ఒకవేళ ఎవరైనా దాత సహకరించి సమ్మక్క తల్లి ఎక్కడి నుంచి ఎవరికైనా చెప్పి ఇంత తిండి పెట్టినంటే తిండి పెట్టి తినేసి మళ్ళీ మన పనికి మన మధ్యాహ్నం వచ్చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటూ మరి ఈ సమావేశం నిర్వహించడానికి మరి మొత్తం కూడా ఉద్యోగస్తులు ఇవాళ సెలవు పెట్టుకుని జాతి కోసం, వాళ్ళకి ఉద్యోగాలు లేక కాదు, జీతాలు రాక కాదు, వాళ్ళు ఎవరి కోసం, మనందరి కోసమే కదా. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మీ అందరూ కూడా నమస్కరిస్తూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
పోస్ట్ రాసింది ఎంబడి సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. ఏమని ఇచ్చిందంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం మీరు కలిపిందా లేదా వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు మీరు రిజర్వేషన్? నాకు సమాధానం అంతే చెప్పు. క్వశ్చన్ ఏంటిది? ఒకటే క్వశ్చన్, ఆన్సర్ రాయాలి అంతేనా? ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం మీరు కలిపిందా, కలిపిన దాని ప్రకారం మీకు రిజర్వేషన్ వాళ్ళకి ఇస్తున్న లంబలు కానీ అడిగింది. అయితే కలిపిన ఆధారాలు లేవు. ఎందుకు లేవంటే కేంద్ర ప్రభుత్వం కూడా మనకి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కింద మనకి నాలుగు సార్లు ఇచ్చింది. అది మేము కలపలేదు, అయినా సరే తెలంగాణలో మాత్రం వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ ఇస్తున్నారని వాడు అన్నాడు. వీడిని కూడా అడిగినాం. వీడిని అడిగిన తర్వాత వీడేమంటాడు, నా దగ్గర ఏం లేవు కానీ మా వెనకట ఎవడో ఇచ్చిండు, G O number one forty nine ప్రకారం ఇచ్చిండు కాబట్టి మేము ఇస్తున్నాం, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ లేదు, ఏది లేదు, G O number one forty nine ప్రకారం రిజర్వేషన్ ఇస్తున్నాం. వీడు తప్పించుకున్నాడు. ఇప్పుడు వాడికి ఇవ్వడానికి లేవు, వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి వీడు ఏం చేస్తాడు లంబడోడు, సుప్రీం వీడి దగ్గర నిజంగా ఉంటే సుప్రీంకోర్టుకి పోవాలి కదా. నీకు పాస్బుక్, నీకు పంచాయతీ భూమి పంచాయతీ వచ్చింది, నీ దగ్గర కొని ఫోర్జరీ పెట్టుకుని ఈయన పెట్టుకున్నాడు, నీ దగ్గర ఒరిజినల్ ఉన్నది. ఈ రెండు ఆడకపోతే కదా ఎంక్వైరీ చేసి తెలిసేది. తెలిస్తే అప్పుడు ఏమంటది, ఏ పెద్ద మనిషి ఉన్నావు కానీ నువ్వు ఎట్లా తప్పుడు పేపర్లు పెట్టుకుని పెట్టొచ్చు అంటది అంట. ఇప్పుడు వాడేమంటాడు, నాకు నిజాం ఇచ్చిండు, బ్రిటిష్ వాడు ఇచ్చిండు, వాడు ఇచ్చిండు అంటాడు. ఉంటే నువ్వు వాడు సుప్రీంకోర్టుకి ఇస్తే అయిపోద్ది కదా పంచాయతీ. ఇప్పుడు ఎవరు సమాధానం ఇవ్వాలి దానికి సుప్రీంకోర్టుకి? రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం అంటే ఎవరు? నరేంద్ర మోడీ, అంతేనా? వీళ్ళు వాళ్ళ కింద స్థాయి అధికారులు చెప్తారు, వాళ్ళంతా రెడీ చేస్తారు. ఇప్పుడు మొత్తం అన్నీ దేవులాడుతున్నాయి, ఎంట్లాడుతున్నాయి, ఇంకెక్కడ ఉన్నాయో చూద్దాం. మళ్ళీ పొరపాటు జరిగితే సుప్రీంకోర్టు ఒప్పుకోదు కదా, పెద్ద కోర్టు అది. ఇప్పుడు సమాధానం ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఐటీడీఏ పీఓకి ఏం సంబంధం ఉంటుంది చెప్పండి ఒకసారి చెప్పండి. ఐటీడీఏ పీఓకి ఏం సంబంధం ఉంటుంది? పీఓని అడిగిందా అసలుకి? అడిగిందా? సుప్రీంకోర్టు ఏమని అడిగింది? రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అడిగింది. ఐటీడీఏ పీఓని ఏమైనా అడిగిందా అసలుకి? ఏం సంబంధం అని చెప్పి జనాలందరినీ అక్కడ తీసుకుపోతాను అక్కడికి. నీదేమన్నా భూమి సమస్య ఉన్నదా, లేకపోతే నీకు ఇగో ఈ ఇల్లు గుడిసినది, నీకు ఇల్లు రాలేదు, ఇల్లు రాలేదు కాబట్టి నాకు ఇల్లు ఇవ్వాలని చెప్పి ఐటీడీఏ పీఓకి దరఖాస్తు పెట్టుకుంటావు, అంతేనా? లేకపోతే నీకు పాస్బుక్ రాలేదు, బోర్ రాలేదు, అవునామ్మా? దానికోసం పోవాలి, ఐటీడీఏ పీఓ దగ్గర పోవాలి. తహసీల్దార్ ఉంటాడు, లేకపోతే ఆర్డీఓ ఉంటాడు, కలెక్టర్ ఉంటాడు, ఐటీడీఏ పీఓ ఉంటాడు. వాళ్ళ దగ్గర పోతాం, వాళ్ళు చేస్తారు. లంబడోని చేయడానికి వాడిని.